Telangana రాష్ట్రము డాక్టర్ మల్లు రవి పార్లమెంట్ సభ్యులు ముస్లిం మైనార్టీ వర్గానికి సంబంధించిన వ్యక్తి మంత్రివర్గంలో లేకపోవడం వల్ల ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళు నిరాశ నిస్పృహతో ఉన్నారు. అట్టి విషయంలో మంత్రివర్గంలో ప్రాతినిధ్యం కల్పించవలసిందిగా తెలంగాణ కాంగ్రెస్ హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లవలసిందిగా మనవి. తెలంగాణ రాష్ట్రంలో శాసనసభ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి ముస్లిం మైనార్టీలు ప్రధానంగా అధికారం చేజిక్కించుకోకపోవడంలో ఒక ప్రధాన భూమికను పోషించారు. అదేవిధంగా మీరు నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేసినప్పుడు గద్వాల నియోజకవర్గంలో ఉన్న ముస్లిం మైనార్టీలు కాకుండా మొత్తం నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని తాలూకాలలో మెజార్టీ ముస్లిం మైనార్టీ వర్గం వారు మీకు సంపూర్ణ మద్దతు తెలిపి మీ యొక్క గెలుపుకు దోహదపడినారు. అయితే ఏడాది క్రితం తెలంగాణ రాష్ట్రంలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ అభ్యర్థులకు టికెట్ కేటాయించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఏ ముస్లిం మైనార్టీ అభ్యర్థి కూడా ఆ ఎన్నికలలో గెలవలేకపోయారు.
దురదృష్టవశాత్తు ఓడుకోవడం జరిగింది. ఎమ్మెల్సీ ఇచ్చి కూడా అవకాశం ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇది ఆపోజిషన్ పార్టీ వాళ్ళు దీన్ని ఆసరాగా తీసుకొని స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉన్నది.
వాళ్ళు తీసుకుంటే పర్లేదు అన్నా, వాళ్ళు తీసుకుంటే ఏం కాదు, నువ్వు తీసుకుంటేనే మాకు బాధ.
మేము ఉంటాం సార్, క్రమశిక్షణ గల కార్యకర్తలము, మేము నాయకులం కాదు.
నేను పోతాను, ఇచ్చినవు కదా.
ఆ బాధ మీకు వ్యక్తపరుస్తున్నాము. సరితమ్మ గారికి కూడా కాపీ ఇచ్చే ఇబ్బంది ఆడ ఏడుంది. ఎందుకంటే
మీరు పెద్దగా అరవకు, అయిపోయింది కదా. నువ్వు అరిస్తే ఇప్పుడు లేని సబ్జెక్ట్ మొదలైంది మళ్ళీ ఇక్కడ ఇక్కడే.
ఎక్కడ సార్, ఎక్కడ ఎందుకైతే సార్
అరే నువ్వు కాంగ్రెస్ మాట్లాడుతున్న మళ్ళీ వేరే అపోజిషన్లో మళ్ళీ ఊగిపోవాలి.
కాంగ్రెస్ పార్టీ నాయకులకే నేను అడ్వకేట్ని, నాకు చాలా స్వరం ఇది ఉంటుంది సార్.
నేను చెప్తున్నావు కదా, ఈ స్పీడ్ ఎక్కువైతే సబ్జెక్ట్ పక్కకు పోద్దని.
సంవత్సరమా సార్ మాకు ఇంతవరకు ఎక్కడ
నువ్వంటే అయిపోద్ది అక్కడ. షబ్బీర్ అలీ ఒకడు ఉన్నాడు, ఆయనకి ఇవ్వాలని ట్రై చేస్తున్నారు, ఏం జరిగిద్దో చూస్తాను.
ఇవ్వండి సార్, చాలా సంతోషం, ఇవ్వండి.
అరే మళ్ళీ ఊరికనే అరవటం తప్ప పని చేయడానికి మీరు మైనార్టీ మనమంతా కలిసి పని చేస్తేనే పనులు అవుతాయి. ఊరికనే అరుచుకుంటూ తిరిగితే అరే వినయ్యా, ఊరికనే చిన్నగా చెప్పావు కదా నాకు, నేను సీఎంకి ఇస్తానని చెప్పాను.
అరుస్తలేం సార్ మేము, ఇవ్వండి. తప్పకుండా మాకు అవకాశం.
మళ్ళీ.